చెప్పట్లా, ఇద్దరు జాయింట్ ప్రభుత్వం అంటోంది కానీ సగం సగం మంత్రులని చెప్పట్లా, లేదా అసలు పొత్తుకు సంబంధించిన ఫైనల్ ఎజెండాను చెప్పట్లా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి అంటే ఎంతకీ ఇన్కమింగే అవుతుంది కానీ తెలుగుదేశం నుంచి అవుట్ గోయింగ్ రావట్లా, జనసేనకి అవుట్ గోయింగే తప్పించి ఇన్కమింగ్ రావట్లా.
యెస్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు కనుక వెళ్తారు, పవన్ కళ్యాణ్ పేరు కూడా చెప్పేటప్పుడు సాధారణంగా జన సైనికులు కూడా భారీ ఎత్తున అటెండ్ అవుతారు, వీళ్ళు వాళ్ళు నిండిపోతుంది సభ.
హ్మ్.
ఆ తెలుగుదేశానికి క్రెడిట్ అవుతుంది కానీ ఈయనకి క్రెడిట్ ఏంటి?
హ్మ్. అంతే గదా! అవును.
ప్రాక్టికల్గా అక్కడన్నా ఇదిగో మాది జాయింట్, ఇదిగో ఇన్ని సీట్లు ఇస్తున్నాం, ఈ సీట్లలో జనసేన పోటీ చేస్తే ఇన్ని పార్లమెంట్ సీట్లు ఇస్తున్నాం, కాబట్టి ఇవాల్టి నుంచి ఇక మా సమరశంకం అని చెప్తే కరెక్ట్ ఉంటుంది అని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తుండొచ్చు అని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. అవును. హుహు.
అంతేగాని అందువల్లనే అని మనం చెప్పలేం.
హ్మ్. అదే. అవును.
బట్ నేను అనుకోవడం అయితే అదేదో తేల్చమని, అంటే ఇప్పుడు ఆ ప్రెషర్ చేయబట్టే కదా చంద్రబాబు వెళ్ళింది.
హ్మ్. అవును.
రెండో కాన్సెప్ట్ కూడా ఉంది, ఒకటి సెంటిమెంట్ కాన్సెప్ట్ కూడా.
హ్మ్. హ్మ్.
2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారు, తర్వాత విజయం సాధించారు.
హ్మ్. అవును.
2014 ముందు భారతీయ జనతా పార్టీ వాళ్ళ దగ్గరికి ఈయనే వెళ్ళారు, విజయం సాధించారు వాళ్ళతో పొత్తు పెట్టుకుని.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు అట్లాగా మళ్ళీ ఆ సెంటిమెంట్ 2019లో అట్లా చేయలే, పవన్ కళ్యాణ్ దూరం, భారతీయ జనతా పార్టీ దూరం, జనానికి చంద్రబాబు దూరం అయ్యారు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏమైనా సెంటిమెంటల్గా మొదట పవన్ కళ్యాణ్ కలిసి వచ్చి అదొక సెంటిమెంట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు కూడా క్రిందసారి కర్ణాటకలో కలిసినట్టు, అదే మధ్యప్రదేశ్లోనూ కర్ణాటకలోనూ కలిసారు, మధ్యప్రదేశ్ అనుకుంటా, పవన్ కళ్యాణ్ కర్ణాటకలో కలిశారు సంతోష్ జీని, మధ్యప్రదేశ్లోకి వెళ్ళి శివరాజ్ సింగ్ చౌహాన్తో కలిసి వచ్చారు ఈయన.
హ్మ్. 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 ఓకే. అవును.
ఇప్పుడు ఈయన మిత్రుడైన శివరాజ్ సింగ్ చౌహాన్ అంటే వెంకయ్యనాయుడు ద్వారా ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసారు, ఇప్పుడు ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ని పక్కన పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక ఏకైక ఆప్షన్ పవన్ కళ్యాణ్, మధ్యలో అనుసంధానకర్త.
హ్మ్. బేరాలు ఎవరు మొదలుపెట్టుంటారు? పవన్ కళ్యాణ్ గారు మొదలుపెట్టారా? లేదంటే బాబు గారు ఇప్పుడేమన్నా సీట్ల సర్దుబాటు విషయాల్లో బేరాలు ఆడుతున్నారా? అందుకెళ్లారా?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం తండ్రి దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఓ నలుగురు ఐదుగురు పిల్లలు వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటారు, తండ్రి.
హ్మ్. హ్మ్. హ్మ్.